వెల్కమ్ టు నేను ఇక చూస్తే ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ ఏమైంది కడప జిల్లా అధ్యక్షులు ఈ నెల పదిహేను నుండి జులై పదిహేను వరకు నిరుద్యోగుల సంతకాల సేకరణ ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడు పెద్దళ్లపల్లి ప్రభాకర్ కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా రాష్ట్రంలో అనేక మంది నిరుద్యోగులు ఉన్నారని ఆ నిరుద్యోగులకు ప్రతి నెల నిరుద్యోగ వృత్తి మూడు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలో ఇంతవరకు ఏ నిరుద్యోగి కూడా నిరుద్యోగ వృత్తి ఇవ్వకపోవడం ఏమిటని ఏఐవైఎ జిల్లా అధ్యక్షులు పెద్రుళ్లపల్లి ప్రభాకర్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు ఆదివారం స్థానిక సిపిఐ ఆఫీస్ కోచ్మిన్ లో పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు వారు మాట్లాడుతూ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయల చొప్పున నిరుద్యోగ వృత్తి చెల్లిస్తామని చెప్పిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట ఇచ్చి మాయ చేశాడని అన్నారు నిరుద్యోగ యువకుల బోట్లతో అధికారం చేజిక్కించుకున్న కూటమి ప్రభుత్వం నిరుద్యోగుల ఆశల మీద నేళ్లు చల్లారని అన్నారు ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడుస్తున్న నేపథ్యంలో సంబరాలు చేసుకుంటున్న కూటమి ప్రభుత్వం ఏమి సాధించారో చెప్పి సంబరాలు చేసుకోవాలని అన్నారు అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్నా నిరుద్యోగుల మూసే ప్రభుత్వం ఎత్తని పరిస్థితి ఉందని రాష్ట్రంలో పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల మధ్య వయసు వారిలో ఏ ఉపాధి లేనివారు ఒక కోటి యాభై ఆరు లక్షల మంది ఉన్నట్లు అందులో కడప జిల్లాలో ఆరు లక్షల పైచీలకు ఉన్నట్లు ప్రభుత్వ గణాంకాలు తెలియజేస్తున్నాయని అన్నారు ఇంతమంది నిరుద్యోగులు కడప జిల్లాలో మరియు రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించవలసిన పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని అన్నారు మరోపక్క రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో లక్షలాది పోస్టులు ఖాళీగా ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసి ఉద్యోగాలు కల్పించాల్సిన పద్ధతి ప్రభుత్వానికి లేదని అన్నారు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించి నిరుద్యోగ వృద్ధిని ఇవ్వాలని లేని పక్షంలో ఏఐవైఎఫ్ ఆధురలు ప్రత్యక్ష ఆందోళనకు పిలుపునిస్తామని డిమాండ్ చేశారు నిరుద్యోగులకు ఈ నెల పదిహేను నుండి జూలై పదిహేను వరకు నిర్వహించబోయే సంతకాల శాఖలో జిల్లాలోని నిరుద్యోగులందరూ భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు ప్రదీప్ అరుణ్ జిల్లా సమితి సభ్యులు మధు తదితరులు పాల్గొన్నారు కల్పిస్తాం ఉద్యోగ ఉపాధి లేకపోతే నిరుద్యోగి మూడు ఇస్తామని చెప్పి నిరుద్యోగుల ఓట్లు దన్నుకొని ఈరోజు అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా నిరుద్యోగులకు ఎలాంటి అవకాశం ఇవ్వకుండా ఉద్యోగం కానీ ఉపాధి కానీ ఇస్తామని చెప్పిన మూడు వేల నిరుద్యోగులు ఊసే లేకుండా ఈరోజు ప్రభుత్వం నిరుద్యోగులపై ఈరోజు చాలా దుర్ దుర్మార్గమైన చర్య చూపిస్తూ ఉంది డిఎస్సి మెగా డిఎస్సి పేరుతో ఇరవై ఎనిమిది వేల పై పైచీలకు ఈరోజు ఉద్యోగాలు ఉంటే కేవలం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మాత్రమే విడుదల చేసింది ఇందులో భాగంగా ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా నిరుద్యోగులతో సంతకాల సేకరణ జూన్ పదహైదు నుండి జూలై పదహైదు వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉంది అందులో భాగంగా కడప జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో మేము నిరుద్యోగులను ఏకం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక వినతి పత్రం ప్రతి నిరుద్యోగం నుంచి వినతి పత్రం అందే పంపించేలా అఖిల భారత యుజన సభకి ఈరోజు పనిచేస్తూ ఉంది ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కావాలని చెప్పి ఉద్యోగం లేదా ఉపాధి ఇవి రెండూ కాకపోతే నిరుద్యోగితేనే ఇవ్వండి అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలా నిరుద్యోగులంతా ఏకమై ఈరోజు సంతకాల సేకరణలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుతా ఉన్నాం ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో చలనం రావాలంటే నిరుద్యోగులంతా ఏకమవ్వాలి ఏకమై పోరాడితేనే తప్ప మనకు ఉపాధి కానీ ఉద్యోగం కానీ నిరుద్యోగ కానీ వచ్చే అవకాశం లేదు కావున జిల్లాలోని నిరుద్యోగులు ఈ కార్యక్రమంలో భాగస్వాములని కోరుతా ఉన్నాం లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి